జీవితాంతం తోడుగా ఉండాల్సిన భర్తే కట్టుకున్న భార్యను కర్కోటకంగా కొట్టి హత్య చేసిన హృదయ విదారక ఘటన Jogulamba Gadwal జిల్లా ధారూరు మండలం నెట్టెంపాడు గ్రామంలో గురువారం రాత్రి చోటు చేసుకుంది. Jogulamba Gadwal జిల్లా ధారూరు మండలం నెట్టెంపాడు గ్రామానికి చెందిన కూర్వ గోవిందు అదే గ్రామానికి చెందిన కూర్వ జమ్ములమ్మను రెండో వివాహం చేసుకున్నాడు. వీరిద్దరు కుమారులు ఉన్నారు. గురువారం రాత్రి భార్యాభర్తలు ఇంట్లో నిద్రిస్తున్న సమయంలో గోవిందు అకస్మాత్తుగా తన భార్యపై కర్రతో తీవ్రంగా దాడి చేశాడు. తీవ్ర గాయాలతో జమ్ములమ్మ బయటకు పరుగులు తీసింది. అయితే భర్త ఆమెను నడి రోడ్డుపైకి లాక్కెళ్లి మరింత దారుణంగా కొట్టడంతో అక్కడికక్కడే ఆమె మృతి చెందింది. ఈ ఘటనలో వారి కుమారుడికి కూడా స్వల్ప గాయాలయ్యాయి. నిందితుడు గోవిందు గతంలో తల్లిదండ్రులపై హత్యాయత్నం చేయడంతో జైలు జీవితం కూడా అనుభవించాడు. పోలీసులు కేసు దర్యాప్తు చేస్తున్నారు.
రాత్రి అందాజ పదకొండున్నర గంటల ఆ సమయంలో Nettampadu Village గ్రామానికి చెందిన కుర్వ గోవింద్ అనే అతను ఇతను ఇతను మానసిక సమస్యలతో బాధపడుతుండు. ఎర్రగడ్డలో కూడా ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు. ఒక త్రీ మంత్స్ బ్యాక్ కూడా తల్లితోటి గొడవ పడితే మనం కూడా రిఫర్ చేసి ఎర్రగడ్డ హాస్పిటల్కి పంపించడం జరిగింది. ట్రీట్మెంట్ అయిపోయి టూ మంత్స్ ట్రీట్మెంట్ తర్వాత ఒక వన్ మంత్ బ్యాక్ వచ్చిండు. వచ్చిన దగ్గర నుంచి మంచిగానే ఉంటున్నాడు. బట్ రాత్రి సడన్గా మరి లెవెన్ ఓ క్లాక్ ఆ కొడుకు ఏదో అన్నాడని చెప్పేసి కొడుకుని కర్రతోటి గట్టి కొట్టడం జరిగింది. అక్కడే ఉన్న ఇంట్లో ఇంట్లో నుంచే ఎలాంటి గొడవలు, ఎలాంటి మోటివ్ కానీ ఏం లేదు. సడన్గా వాడేదో ప్యానిక్గా క్రియేట్ అయిపోయి కొట్టడం జరిగింది. కొడుకుని కొడుకుని కొట్టడం జరిగింది. చూసిన తల్లి గట్టిగా అరిచింది. అరవగానే పక్కన వీళ్ళ తోటి కోడలు అంటే లక్ష్మి అనే ఆమె ఉండే, ఆమె డోర్ లోపలంగా పెడితే వాడు డోర్ను గట్టిగా దాన్ని లోపలికి వచ్చింది. లోపలికి వచ్చి ఆ పిల్లోని పట్టుకుంది. ఆయన అతన్ని కూడా ఆపడం జరిగింది. ఆ పిల్లోనికి రక్తం కారుతుంటే ఆమె సో క్లాత్ తీసుకొచ్చి త తలకు కడదామని చెప్పి కట్టుకునే టైంలో తల్లి ఇంకా ఏమన్నా కొడతాడేమన్నా భయానికి బయటికి పరిగెత్తడం జరిగింది. ఈ మా జమ్ములమ్మ, కురువ జమ్ములమ్మ నామ బయటికి పరిగెడుతుంటే ఆమె పరిగెత్తుని చూసి వీడు కూడా ఆమె వెనకంగా పరిగెత్తడం జరిగింది అదే కర్ర తీసుకుని. ఆ నుంచి ఒక హండ్రెడ్ మీటర్స్ నియర్లీ పోయిన తర్వాత ఆమె కింద పడిపోయింది. కింద పడగానే కింద పడ్డ లేడీని ఆమెని భార్యని తల మీద అదే కర్రతోటి బలవంతంగా చాలాసార్లు కొట్టడం జరిగింది. ఇంజురీస్ అయిన తల పగిలిన ఆమె అన్కాన్షియస్లోకి వెళ్ళిపోయింది. ఇమీడియట్లీ హాస్పిటల్ షిఫ్ట్ చేసేసరికి అప్పటికే ట్వెల్వ్ థర్టీ వన్ థర్టీ ఆ టైంలో అప్పటికే చనిపోయిందని డాక్టర్ డిక్లేర్ చేశారు. ఈ కేసులో అతన్ని కూడా అదుపులో తీసుకోవడం జరిగింది. అతన్ని మే చట్ట ప్రకారం మేజిస్ట్రేట్ ముందు ప్రొడ్యూస్ చేస్తాం. ఫర్దర్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.